మొత్తం జర ఒకసారి చూసింటే బాగానే మొత్తం చేను చాలా చచ్చిపోయింది మాది. మందు కొడితే మొత్తం నకిలీ విత్తనాలు కలిపిండ్రు అయిందా బాడుకోలు. తెగ చచ్చిపోయింది. ఇక రాజు మేము ఉన్నాము. అవు ఎవరంటే సాయిల్ కాడనే మేము కూడా చచ్చిపోయినామనే కానీ మా దాంట్లో మించిన పోయినాయి కూడా. ఇప్పుడు దీన్ని ఆ కుక్కలని అడుగుతుంటే మనీ వాడ మీ ఓన్ ఫోన్ చేస్తే వాళ్ళని అడుగుతుండ్రి. ఉన్నవేం బాగున్నాయి ఇప్పుడు అన్నీ అన్నా చావాలి కదా, లేకుంటే యాయ చావరాదు. సగం చచ్చినాయి సగం ఉన్నాయి. ఏం చేద్దాం పాడు. అదే అడుగుతుంటే మనీ జరా. ఆ? అదే అప్పటికి కూడా అయిపో కానీ మందు వల్ల కాదు, ఏరియా వల్ల కాదు. అట్లా అంటే మందు వల్ల అయితే అన్నీ చావాలి కదా బాలు. ఇప్పుడు అన్నీ చచ్చినవే ఏడన ఒకటి కాదు. ఇక మొత్తం వీడియో తీసుకున్నాం చూడు, రాజు తీస్తున్నాడు. మించిన కథ పోయినవి. ఇప్పుడు దాట్లు పోయినట్లు మొలిచినే మొలుచుకాం మేము. ఇప్పుడు ఏం మొత్తం ఇట్లా అయితే అది ఎట్లా పోవాలి? అదే దానికి పెట్టింది వస్తుంది కదా నీ దాంతో మళ్ళా. ఇప్పుడు చూడు మొత్తం ఎట్లయినాయి. ఏం చేయను ఇది, ఏం కథ. నేనంతా అట్లే అంటే ఏం ఒక తోన నారు దోవలనా మూడు దోవలనా పోతే అన్నీ అన్నా ఊడ్చుకొని పోవాలి, లేకపోతే కాడ పోయినాక ఏం చేయలేము. ఇక చెప్పి చూడు ఎన్ని అన్నీ 2 3 4 5 6 7 8 9 10 దాంట్లో ఈయనే బాయ్. ఈడ ఒక 2 10 14 దాంట్లో అలా ఒక్క తోన నవ్వా పని. మొత్తం చాలు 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 అన్నాక సాల్కి 10 20 దాంట్లో 10 20 దాంట్లోకి ఎక్కువైనాయి. కనిపిస్తుంది అవి పోయినవి ఇవే.
ఉమ్.
ఇక్కడ చూడు ఎన్నకి పోయినావు ఇదంతా. ఇక ఇవి ఇంత తర్వాత నా కాపు కాస్తావే ఉంటావే, మొత్తం అంతా ఇదవుతుంది, అర్థం కానట్లయింది. ఒక అంత చెట్టు కందులు గిందులు అన్నీ వేయలేదు.
మంచి భూమి పాడు చేస్తాయి పాకెట్లో.
పాడు చేసుకుంటే ఏం చేయాలి? మంది మాటలు విని ఇలా ఇక్కడ చూడు, చూడు మొత్తం ఎట్లా చచ్చిపోయినాయి చూడు. ఏమి ఇట్లా పోతే ఈయన ఒక్కొక్క తోన 3 4 3 4 పోయినాయి.
మళ్ళా కర్రె వాళ్ళ దాంట్లో.
మళ్ళీ అవన్నీ అవే. బాగుంది బాగుంది అనుకుంటే అంతా ఇట్లా చేసుకొచ్చినాం సార్. నాకు ఒకటొకటి అన్ని ఇట్లా చచ్చిపోయినాక అంత అయిపోయింది. హలో, పక్కల పక్కల పని. హలో హలో, ఆడపోయింది ఆడపోయింది ఆడపోయింది.